ఏంటి రుద్రాణి గారు అంటే ఇప్పుడు సమస్యలు రావాలనా మీ ఉద్దేశం అని చెప్పాను. కానీ నేనేమన్నాను కావ్య, జరిగబోయేదే కదా చెప్పాను, ప్రతిసారి మన కుటుంబానికి ప్రాబ్లమ్స్ కొత్త ఏమీ కాదు కదా అని చెప్పనేసరికి ఎవరైనా సంతోషంగా ఉంటే అస్సలు చూడలేవే అంటూ ఇంకా ఇందిరాదేవి అనేసరికి నేనేం చేశానమ్మా అని చెప్పాను. కానీ అయినా నేను చెప్పింది వినలేదు బావా నువ్వు, నేను ఎప్పుడు ఏ మంచి చెప్పినా విన్నావు, నువ్వు ఈ రుద్రాణి విషయంలో ఎందుకు వినడం లేదు? ముందు ఈ రుద్రాణిని ఇంట్లోంచి బయటికి పంపించేస్తే మన ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, ఇంట్లో వాళ్ళంతా ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పనేసరికి మాట్లాడలేమ్మా అంటూ ఇంకా రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని అందరూ కూడా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటారు. సెలబ్రేట్ చేసుకుని ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపో ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ కావ్య ఆఫీస్కి వెళ్ళే ముందు అమ్మ కావ్య ఒక మాట అని చెప్పి అపర్ణ అంటుంది. చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి ఇప్పటి వరకు కళ్యాణ్కి అప్పుకి మొదటి రాత్రి ఏర్పాటు చేయలేదు కదా, ఎన్నో సమస్యలు వచ్చాయి, సమస్యలన్నీ వీడి సంతోషం నెలకొంది కదా, ఈ రోజు రాత్రికి మొదటి రాత్రి ఏర్పాటు చేద్దామనుకుంటున్నాము, పంతులు గారిని కూడా ఫోన్ చేసి అడిగితే ఈవేళ మంచిదే అని చెప్పారనగానే మంచిదే అత్తయ్య, కావలసినవన్నీ కూడా మేము తీసుకొస్తాము అని చెప్పనేసరికి సరేనమ్మా అంటూ రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళిపోయి వర్కులు చేసుకుంటూ ఉండగా రాజ్కి సడన్గా ఒక కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఎవరిది కొత్త నెంబరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసేసరికి హాయ్ రాజ్ అంటూ మాట్లాడేసరికి ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూనే ఎవరు నువ్వు అని చెప్పనగానే నేనెవరో తెలీదా రాజ్, నన్ను అంత త్వరగా మర్చిపోయావా? నిన్ను నేను నువ్వు ఒకటే అన్నావు, ఒకే ప్రాణం ఒకే ఊపిరి అన్నావు, ఒకరిని విడిచి ఒకరు ఉండలేమన్నావు, అంత ఈజీగా మర్చిపోతావని అస్సలు అనుకోలేదు రాజ్ అంటూ అటు నుంచి స్వీట్ వాయిస్ అయితే వినిపిస్తూ ఉంటుంది. నిజంగా మీరెవరో నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉండగానే నేను రాజ్ అంటూ ఇంకా తను పేరు అంటే తను ముద్దుగా పిలిచే పేరు స్వీటీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వా అని చెప్పాను కానీ అవును రాజ్, నేను చనిపోయాను అనుకున్నావా, నిన్నింక దూరం అయిపోయాను అనుకున్నావా అని చెప్పనేసరికి అదేంటి ఆ రోజు అక్కడి నుంచి నీకు ప్రమాదం జరిగింది కదా, ఆ తర్వాత నువ్వు కనిపించలేదు కదా, మళ్ళీ రావడం ఏంటి అని చెప్పాను. కానీ అలా పడిపోయిన దాన్నే నా ప్రేమ నిన్ను వదిలిపోనంది, అందుకే నీ ప్రేమే నన్ను ఇక్కడి వరకు లాక్కొచ్చింది. మొత్తానికైతే నీ నెంబర్ కనుక్కుని నీకు ఫోన్ చేశాను, నేనిప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాను రాజ్, అర్జెంటుగా నిన్ను చూడాలనుంది, మీ ఆఫీస్ దగ్గరికి రానా? మీది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అక్కడే కదా ఆఫీసు, నాకు తెలుసు, నువ్వు చెప్పావు కదా ఇంతకు ముందు మనం ఫారెన్లో చదువుకున్నప్పుడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజ్ అయితే వద్దు వద్దు నేనే వస్తాను, లైవ్ లొకేషన్ షేర్ చెయ్యి అని చెప్పి ఇంకా రాజ్ కాస్త హడావిడిగా బయటికి వెళ్ళబోతూ వెళ్తూ ఉండగా కావ్య ఆపుతుంది. ఏంటండి అని చెప్పనగానే అర్జెంటుగా పనుంది, ఒక ఫ్రెండ్ని మీట్ అవ్వాలి అని చెప్పనేసరికి ఇంత అర్జెంటుగానా, ఇప్పుడు క్లయింట్స్ వస్తానని చెప్పారు కదండి కొత్త ప్రాజెక్టు కోసం అనగానే నువ్వు డీల్ చేయ కళావతి, నాకు అర్జెంటుగా వర్క్ ఉంది అని చెప్పి రాజ్ కాస్త హడావిడిగా వెళ్తాడు. ఇదేంటి ఈయన ఎప్పుడూ లేనిది ఆఫీసు వర్క్ను వదిలి మరీ ఫ్రెండ్ను కలవడానికి వెళ్ళడం ఏంటి, ఫ్రెండేనా లేక ఇంకెవరైనానా అని కావ్య అనుకుంటూ ఉండగానే ఏంటి మేడం రాజ్ సార్ మీద అనుమానపడుతున్నారు అనగానే కాదు కాదు, ఎప్పుడూ కంపెనీని కంపెనీని వచ్చే ప్రాజెక్ట్స్ని నెగ్లెక్ట్ చేయనివి ఈయన ఫ్రెండ్ అంటూ హడావిడిగా వెళ్ళేసరికి అని చెప్పాను. కానీ ఎవరో అర్జెంటుగా కలవాల్సిన ఫ్రెండ్ అయి ఉంటుందిలే మేడం, దానికి కావాల్సిన ఫైల్ అడిగారు కదా మేడం, ఇదిగోండి మేడం అని చెప్పనేసరికి సరే క్లయింట్స్ వచ్చాక నాకు చెప్పు, నేను కొన్ని డిజైన్స్ ఉన్నాయి అవి చేసుకుంటానని కానీ సరే మేడం అని చెప్పి శృతి ఇటు కావ్య ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా రాజ్ కాస్త ఆ లైవ్ లొకేషన్కి వెళ్ళడంతో ఇంకా హత్తుకుంటుంది తను. ఏ అది అది అని చెప్పాను కానీ ఏంటి రాజ్, ఏంటి నన్ను ఇలా దూరం పెడుతున్నావు, ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేని వాడివి, ఒక్క క్షణం నాతో మాట్లాడకుండా నన్ను చూడకుండా ఉండేవాడివి కాదు, ప్రతి క్షణం మనిద్దరం మాట్లాడుకునే వాళ్ళం, అప్పుడు కలిసే కాలేజీకి వెళ్ళే వాళ్ళం కదా, మరి ఇప్పుడేంటి ఇంత దూరం పెడుతున్నావు అని చెప్పనేసరికి ఏంటి రాజ్ నీకోసమే చావును జయించి వచ్చాను, నన్ను కాదంటావా ఏంటి, నన్ను దూరం పెడతావా ఏంటి, ఇంకా చావును జయించిన నేను చనిపోవడానికి కూడా సిద్ధపడిపోతాను, నువ్వు నన్ను కాదంటే ఇట్నుంచిటే చనిపోతాను అంటూ మాట్లాడేసరికి అదేం కాదు, చాలా రోజుల తర్వాత వచ్చావు కదా ఎందుకు ఇంత దగ్గరగా అని చెప్పి అని చెప్పాను. కానీ ఏంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు, అప్పుడు వేరేలా మాట్లాడేవాడివి, ఇప్పుడు వేరేలా మాట్లాడుతున్నావు, నీలో మార్పు వచ్చేసింది రాజ్ అని చెప్పాను. కానీ అదేమీ లేదు, కొంపతీసి పెళ్లిగానీ చేసుకున్నావా ఏంటి, నిన్ను పెళ్లి చేసుకుందామని ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చాను, నువ్వేమీ పెళ్లి చేసుకోలేదు కదా రాజ్ అని చెప్పాను. కానీ రాజ్ అలాగే సైలెంట్గా ఉండిపోతాడు. ఈలోపు కా ఫోను కావ్య అయితే ఫోన్ చేస్తుంది, కళావతి కాలింగ్ అని వస్తుంది. కావ్య ఫోన్ని తీసి అలా చూస్తూ ఉంటాడు. ఎవరు రాజ్ అనగానే ఆఫీస్ నుంచి అర్జెంటుగా క్లయింట్స్ వస్తున్నారని చెప్పారు, నువ్వు వస్తున్నావని చెప్పి క్లయింట్స్ని వెయిట్ చేయమని చెప్పి వచ్చాను, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, తర్వాత నిన్ను మీట్ అవుతాను అని చెప్పి రాజ్ కాస్త హడావిడిగా కారెక్కి చెప్పు కళావతి అని చెప్పాను కానీ అది క్లయింట్స్ వచ్చారండి మీతోనే మాట్లాడతాను అంటున్నారు, ఒక్కసారి రాగలరా అనగానే నేను ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను వచ్చేస్తున్నాను అని చెప్పి రాజు అయితే బయలుదేరిపోతాడు. బయలుదేరేసరికి రాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటిది, అప్పుడు నన్ను ప్రేమించాను అని చెప్పింది, సడన్గా ఏమైందో ఏంటో కనిపించలేదు, అందరూ చనిపోయింది అన్నారు, నేనేమో కావ్యను పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడొచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను లేకపోతే చనిపోతాను అంటుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? తనను ఒకప్పుడు ప్రేమించిన మాట నిజమే నా, కానీ ఇప్పుడు నా మనసులో కళావతి తప్ప ఎవరూ లేరు. ఇప్పుడు నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? కళావతిని వదులుకోలేను, అటు తను ఏమైపోతుందో అని భయం. చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయలేను కదా అంటూ రాజు టెన్షన్ పడుతూనే ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ క్లయింట్స్ కాస్త ఉంటారు. క్లయింట్స్ కాస్త ఉండి మాట్లాడుతూ ఉండగా ఈలోపు కాల్స్ వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకా రాజు టెన్షన్ పడిపోతూనే ఉంటాడు. కావ్య అయితే ఏంటి తెగ కాల్స్ వస్తున్నాయి, కట్ చేసిన ఫోన్స్ వస్తున్నాయి ఏంటి అనుకుంటూ కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రాజు మొత్తానికైతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టేసుకుంటాడు. ఏంటి ఈయనేదో డిఫరెంట్గా కనిపిస్తున్నారు, ఈయన ముఖంలో ఎప్పుడూ నేను ఎలాంటి టెన్షన్ చూడలేదు, కానీ ఇప్పుడు మాత్రం తెగ టెన్షన్ పడిపోతున్నారు, ఏంటిదంతా, ఈయనలో ఎంత మార్పేంటి అనుకుంటూ కావ్య అనుమానపడుతుంది. ఇంకా మొత్తానికైతే క్లయింట్స్తో మాట్లాడి ఆ ప్రాజెక్ట్ని అయితే ఓకే చేయించి ఇంకా తన క్యాబిన్లోకి వెళ్ళి హమ్మయ్యా అనుకుంటాడు. అనుకునేసరికి నా పరిస్థితి ఏంటి, ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నానని కళావతికి చెప్పలేను, అలాగని తన దగ్గరికి వెళ్ళి చెప్పలేను, తనేం చేసుకుంటుందో అని భయం, తాళి కట్టిన భార్యని వదులుకోలేను, ఇప్పుడు నేను ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను, ఇప్పుడు ఎలా ఈ గండం నుంచి గట్టెక్కాలి అనుకుంటూ రాజు ఇంకా బుర్ర పీక్కుంటూ ఉంటాడు. కావ్యకు ఆల్రెడీ అనుమానం స్టార్ట్ అయిపోతుంది. రాజ్ ఈయన మనసులో ఏదో ఆలోచన మొదలైంది. ఈయన దేని గురించో టెన్షన్ పడుతూ ఆలోచిస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి, ఈయన మనసుని ఇంతలా కదిపేసిన ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అని కావ్య ఇన్వెస్టిగేషన్ మొదలు పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రాజుకో లవర్ ఉందని, ఆ లవర్ వల్లే రాజు టెన్షన్ పడుతున్నాడని, మరి ఇదంతా కావ్య తెలుసుకుంటే దీన్ని ఎలా డీల్ చేస్తుంది, ఎలా ప్రాబ్లమ్స్ లేకుండా రాజుని కావ్య దక్కించుకుంటుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.